ఏ పట్టుకో, దాంట్లో వేసుకో చందు.
మేము కొద్దిగా పక్క జరుగుతారా? ఒక్కటి కవర్ చేసుకుని పోదాం.
చూసినావా? దేవత చూసినారా?
కొద్ది సైడ్ జరగనమ్మా, ఒక్క నిమిషం.
హలో సాయం కాడికి వచ్చిన, వీడు చౌడమ్మ కాడికి వచ్చిన.
కొద్దిగా.
సరే సరే. నడబంక్ కాడ ఉండవా? మా అమ్మ వస్తారు, మా అమ్మ ఇంటి కాడ ఉంది, దించారు, మా అమ్మ వద్దున్నాయి.
ఓకే, బక్కువ తీద్దాం.
సార్
కొద్ది సైడ్ ఒకరే ఉండరు, కాయలు ఉంటాయి కదా.
రాసి పెడతాను. వీళ్ళ సైడ్కి ఇడిచి పంకండి. తీస్తున్నా. ఏం తింటున్నారు?
ప్రసాదం. హాయ్ ఫ్రెండ్స్, హాయ్
ఇక్కడ ప్రసాదం పెడతారు.
కొబ్బరి చెప్పులు ఉంటుంది కదా, టెంకాయ కొట్టినది, అది తీసుకుని వస్తే దాంట్లో పెట్టిస్తారు. దాంట్లో పెట్టి, ఎందుకంటే ప్లేట్లు ఏం పెట్టలేరు ఈడ. ఆ కొబ్బరి చిప్పలు తీసుకుని వస్తే ఆకులు కూడా లేవు.
ఆకులు లేవు. తమలపాకు. హాయ్ చెప్పండి.
సింహాసనం, త్రిశూలం, ఆడ నాయంద్రుడు, ఈడ ప్రసాదం అన్ని చూపియాల.
అన్నీ చూపించిన రెడీ. కవర్ చేసిన వాయిస్ ఇవ్వాలంతే.
పోయి దేవుని కాడ పోయి బొట్టు పెట్టుకో,
ఏమమ్మా ఎవరైనా మీది కాదా?
పోయి బొట్టు పెట్టుకో పాడ.
పెట్టుకున్నా
పడవని
అయిపోయిందా?
మీ ఊరు కాదండి,
ఇంకా చాలా మంది వచ్చేట్టున్నారు.
యా దీక్షమ్మా, ఏమా బొట్టు పెట్టుకున్నా?
రాండమ్మ ఇటు రాండి. హాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చెప్పు చెప్పు. హాయ్ అని చెప్పు. చెప్పు హాయ్ అని.
ఇప్పుడే ప్రసాద్ నిన్నే చెప్తాలే.
బాయ్ చెప్పు.
బాగున్నామా?
బాబాయ్ అటువైపు ఉన్న మీద కూర్చున్నాను.
కూర్చుందాం.
ఇడికి రాసినావా ఇక్కడ రా.
మేము రీల్స్ కూడా చేస్తాము నీ ఫోన్లో.
చేయండి చేయండి, కవర్ చేస్తా.
ఆడొస్తా వస్తా వస్తా వస్తా.
పాండి పాండి.
బాబాయ్ బాబాయ్ కదా పండ్లు సీతారాం కాయలు చూసుకోండి.
ఏం దొరికింది నీకు? సీతారాంకాయలు అంట చూడండి.
అదండి తీసుకున్నాం కాయ చూడండి.
నువ్వు రా బావా.
అదండి ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి.
ఒక ఫోటో దిగినాక నువ్వు ఎంతసేపు అయినా ఉండాడా?
నాన్న రా నాన్న రా నాన్న. ఒక స్మాల్
మళ్ళా వాడు రాడు ఇంకా.
పైన కొండకి ఎక్కండి.
రెడీ ఎంత బుడ్డి కాయ.
ప్రసాద్ డ్యాన్స్ చేయి. ప్రసాద్ ఓ డ్యాన్స్ చెయ్యి. ఏ తీద్దాం రాత్రి, నేను వచ్చిన రోజులా పిలుస్తారు రాంగా డ్యాన్సు.
ఇక్కడది వీరు
కవర్ చేస్తాను, కవర్ చేస్తాను.
తని
అట్లే ఉన్నాడు కొద్దిగా ఉన్నాడు. ఇట్లా వస్తా. నిలబడు మరి, నిలబడు.
నేను అమ్మని చూడలే.
మో నిలబడు. ఉండిపోదు నేడా. అటు పోబా, అటు పోయి బాగా వస్తుంది పో.
మమ్మల్ని నాకు దింపమంటే
అరే
ఆడ దేవుని గుడి
గుడి ముందర నిలబడింటే బాగుంటుండే మీరు. అది పాస్లో ఉంటుందిరా. దేనికి వచ్చినారు ఇంకా.
ముందర పోయినారు. వచ్చేలే శేష్ బాబు కూడా వచ్చినాడు.
రండి రండి అమ్మా. హాయ్ చెప్పండి అమ్మా యూట్యూబ్ ఛానల్కి. వద్దా? చెప్పాలా, మన ఊరు మనం అభివృద్ధి చేసుకోవాలా. తీస్తున్నాం మనం వచ్చిన క్వాలిటీ వరకు.
బస్ స్టాండ్ కాడ ఇంకో వీడియో తీస్తే మంచిగా అవుతుంది మనం.
అది వద్దు నేను, అది ఎత్తి మనల్ని అంటారు.
బస్ స్టాండ్ వీడియో చూడాలా? వచ్చేలే శేష్ బాబు.
యూట్యూబర్స్ ఎక్కువైపోయినారు. ఏమమ్మా ఎవరైనా అనేది ఏమేమల్ కదా మా ఎవరైనా అంటే హాయ్ పాప.
Second class.
గునుగొద్దు గునుగొద్దు నువ్వు.
సెల్ఫీ తీసుకో వీరు నువ్వు జ్యోతి.
తీసుకుంటాం పైన అన్నీ మావి అన్నీ.
అవసరం లేదులే, నేను నాతో ఏం అవసరం ఆయనకి. ఈడుంది పెద్దమ్మా, ఇక్కడ రామ్మా.
లేల పైకి అంటే పైన బాగుండదునే పైన. ఇది మీ ఇందాక వచ్చిన ఆటోలో వచ్చిన రూటు.
మా పెద్దన్న. ఆడికొద్దురా, ఈడ పైన బాగుంటుంది రండి. ఈడొచ్చి కొండకి ఇదో పెద్దగా ఉందే, ఆ బాలేదు లెక్క. స్టాండ్ పెట్టేకి పైన బాగుంటుంది. ఇదొక నీళ్ళు.
సెలమే. వానలు బాగా పడుతున్నాయి కదా సార్.
ప్రసాదం తిని వచ్చి ఈడొచ్చి కడుక్కునేది. ఆ పైకి రాండి, పైకి ఎక్కలేరా? ఆ పైకి వాండి, మనం బాగా సెల్ఫ్ తీయచ్చు, అందరు కవర్ చేయొచ్చు.
మేము అడుగుతాం.
నిదానంగా ఎక్కువే.
వస్తుంది మీకు ముసలోళ్ళు. వాడు చేయలేకపోతుంది మీకు బుద్ధి లేదని.
ఏ అల్లుడు, మా అత్తని తీద్దాం.
ఇక్కడ చూడమా ఎత్తని.
వస్తా, బాగా వస్తా. అందరు హాయ్ చెప్పండి.
Hi uncle.
Hi.
Hi.
Hi చెప్పండి. మాకు యూట్యూబ్లో పడుతుంటారు, నేను పడకుండా ఉంటే చాలు. ఏ అన్నీ పంపిస్తా, నాది సబ్స్క్రైబ్ చేసుకో యూట్యూబ్ ఛానల్. ఆ పిల్లోనికి తెలుసులే, సబ్స్క్రైబ్ చేసుకో.
పిల్లలు బాధింపు.
హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు. హాయ్.
ఏంటికి వచ్చినారు ఇటుకి మీరు తినేకా?
చంద్ర మాకు పెట్టండి.
పైకి ఎక్కడ ఇంక ఇటుకేనా?
అంత.
ఈడ బాగుంది స్టాండర్డ్. నేను అలా కవర్ చేసుకుని వస్తా మా ఊరోళ్ళని. మీరు మా ఊరోళ్ళు కాదు పండి. మరి మా ఊరు మా పెళ్లి చేసుకున్నాక మీరు వచ్చినారు వీళ్ళంతా. హాయ్. డ్యాన్స్ చేస్తారా? ఓ డ్యాన్స్ చేస్తారా? అందరూ
అంత మూలింటల సానమేనా?
అందరు పక్కన ఊరోళ్ళు లేరు.
మూలింటి చేసినాను కానీ తెచ్చుకుంటే ఇటు తెచ్చుకోలేం.
మనం కింద పడకుండా చూడాలి ఫస్ట్. ఏం పడాలమ్మా, ఈత వచ్చదులే.
ఈదొచ్చేది కదా, కళ్ళలో పడితే ముళ్ళు గుచ్చుకుంటాయి.
పడాలే అబ్బా, గ్రిప్ మీద వస్తున్నాం కానీ.
కొండలు కట్టుకుంటూ.
అలాగే పో.
ఏ ఎవరు నీట్ అనుకుంటారా?
ఏయ్, ఆడ కూర్చోపడండి మీరు అమ్మ కాడ.
అనుకున్నాడు.
చంద్రిక, పాడివా. ఆడ పోయి కూర్చోపాడు, అదర్లో తీసుకున్నారు కదా బాబాయ్.
ఎవరు అనుకున్నావే?